నమో వెంకటేశాయ. శ్రీమతే రామానుజాయ నమః. మన తెలుగు కళావైభవం ఈరోజు
అట్లా తిప్తే రాదు మళ్ళీ వీడియోని.
ముఖ్యంగా మన త్యాగరాజస్వామి వారి యొక్క జయంతి సందర్భంగా భువన
త్యాగరాజ స్వామి
Take the next left onto Kurnool, Chittoor
విజయాన్ని సందర్శించడం జరిగింది.
అందులో Pingali Suranna,
National Highway, then turn left onto Sri Rama Nagar Main
ఇందులో
Pingali Sura
Road.
మేము చూసిన వాటికంటే కూడా చాలా విలువైన సమాచారము మరియు విలువైనటువంటి ఫోటోలను కూడా ఇక్కడ చిత్ర రూపంలో వారు పెట్టారు.
ఇది రండి.
అందుకు చాలా చాలా ధన్యవాదాలు. ఈ యొక్క భువన విజయంలో పింగళి సూరన యొక్క తెలుగు తోట, ఈ తోటలోని వీరంతా కూడా పుష్పాలు
అది తీశారు. దాశరథ రంగాచార్య గారు,
అందరున్నారు.
ఈయన ఆరుద్ర గారు, దేవులపల్లి కృష్ణశాస్త్రి, నన్నయ్య తిక్కన, ఎర్రాప్రగడ, పక్కన కృష్ణదేవరాయలు, మరెందరో మనకు తెలియని వారు.
ఎర్రప్రేగడ,
వేరే చోట
చేసిన చూసినప్పుడు ఒకసారి వీడియో చేయాలి.
కిరణ్ బాబు అని త్రీ టర్మ్లు కూడా ఉండే అది ఇది.
ఎవరు? వరదా
ఇప్పుడు ఆడున్నాడు.
ఎక్కిరాల కృష్ణమాచార్య,
దాశరథి రంగాచార్య స్వామి వారు,
లంచం చూసినా నేను లంచం తీసుకోకుండా బతికిన, అందుకే.
శంకరంబాడి సుందరాచార్య స్వామి వారు,
లేదు సార్, ఇప్పుడు
శంకరంబాడి సుందరాచార్య గారు, అది మా తెలుగు తల్లికి.
పొలిటికల్ ప్రెషర్ లేకుంటే వాడు జెండా పైకి వెళ్తాడు. లేదా మళ్ళీ ఇట్లా వైఎస్ఆర్కి సపోర్ట్ చేసినాడని తెలిస్తే ఇంకా వాడు అడ్రస్ ఉండదు.
చెప్పండి ఎవరెవరి గురించి అట్లా. నేను కూడా మళ్ళా ఒకసారి
పరావస్తు చిన్నయ్య సూరి గారు ఉన్నారు ఇక్కడ.
రావూరి భరద్వాజ మొన్న ఆయనకు
గుడిపాటి వెంకటాచలం గారు, దాశరథి కృష్ణమాచార్య స్వామి వారు, రాయప్రోలు సుబ్బారావు గారు, త్రిపురనేని గోపీచంద్ గారు,
ఠాకూర్రాలు అని ఒకటి రాశారు కదా, రావూరి
నమస్తే సార్, మీరు వస్తున్నారని ఫోన్ చేసినాడు.
శ్రీకృష్ణ దేవరాయల వారు,
ఆముక్త మాల్యద
ఇన్ఫర్మేషన్ ఇచ్చినాడు.
2012లో ఠాకూర్రాళ్ళు మళ్ళీ జ్ఞానపీఠ పురస్కారం.
వాసిరెడ్డి సీతాదేవి గారు, యుద్దనపూడి సులోచనారాణి గారు, ఉటుకూరు లక్ష్మీకాంతమ్మ గారు, కవయిత్రి మొల్ల గారు, దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు, చిలకమర్తి లక్ష్మీ నరసింహం గారు, ఆచార్య ఆరుద్ర గారు, ఆచార్య ఆత్రేయ గారు, బళ్ళారి రాఘవ గారు, శ్రీరంగం శ్రీనివాసరావు శ్రీశ్రీ గారు, గురజాడ అప్పారావు గారు, కందుకూరి వీరేశలింగం గారు మొదలైన ఎంతో మహిమాన్వితులైన తెలుగు వెలుగులను జిగేలు మనిపించిన ఎందరో కవులు, ఎందరో మహానుభావులు, అందరికీ వందనములు. తెలుగు భాషా వికాస ఉద్యమం, రాయల సాహిత్య పీఠం,
గురువు పద్యం పాడి అధ్యాపక దీర్ఘం
నవ్యాంధ్ర రచయితల సంఘము.
సారు మళ్ళీ సార్ ప్రోగ్రామ్ మార్చి సార్
సార్ నమస్తే సార్. మన కర్నూలు నగరంలో ఉన్నటువంటి కవుల కవులు ఎంతమంది ఉంటారు?
ఈ యొక్క వైభవంలో ఈరోజు కర్నూలు నందు ఈ యొక్క విషయాలన్నీ కూడా మనము తెలుసుకోవడం చాలా చాలా సంతోషించదగ్గ విషయం.
అదే తెలుసులే. రంగస్థలం సార్.
ఆ విధంగా మనము నేడు కర్నూలు యొక్క వైభవాన్ని తెలుసుకొని మనమంతా కూడా పునీతులవుదాం.
నేనేమంటున్నా అంటే లోకయోగ ఎంతమంది ఉన్నారు చూస్తే వాళ్ళందరూ ఆహ్వానించి, వ్యక్తిగతంగా ఆహ్వానించుకొని గౌరవించుకుందామని.